ఆనవాయితీలో భాగంగా శనివారం మంచిర్యాలలోని ప్రధాన కూడళ్ల వద్ద మినరల్ వాటర్ చలివేంద్రాన్ని సురేఖ ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. మంచిర్యాలలోని ఆర్టీసీ బస్టాండ్ ముందు హమాలీవాడ, కూరగాయల మార్కెట్, బెల్లంపల్లి చౌరస్తా, ఓవర్ బ్రిడ్జ్, ఐవీ చౌరస్తాలో ఎక్కువగా జనసంచారం ఉండే ప్రాంతాల్లో చల్లని మినరల్ వాటర్ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సురేఖ మాట్లాడుతూ రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చలివేంద్రం ఏర్పాటు చేసినట్టు చెప్పారు. ప్రతి ఏటా చల్లని మినరల్ వాటర్ను ప్రజలకు అందిస్తున్నట్లు తెలిపారు. ప్రజలకు ఏది అవసరమైతే అది అందుబాటులోకి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నామని సురేఖ తెలిపారు. ప్రజల అవసరాలను, కష్టాలను తొలగించడానికి మాజీ MLC Kokkirala Premasagar Rao, Raghupathirao charitable trust ద్వారా నిరంతరం కృషి చేస్తామని సురేఖ తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు Tumbula Naresh, municipal deputy floor లీడర్లు సంజీవ్, మజీద్, ఓబీసీ సెల్ జిల్లా చైర్మన్ ఓడే రాజమౌళి, మహిళా జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, మహిళా జిల్లా ప్రధాన కార్యదర్శి కవాడి పల్లవి, మహిళా పట్టణ అధ్యక్షురాలు గజ్జల హేమలత, ఉపాధ్యక్షురాలు రామగిరి శైలజ, వర్కింగ్ ప్రెసిడెంట్ పుట్టా లావణ్య వీరాచారి, యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు షేర్ పవన్, ఎస్సీ సెల్ పట్టణ అధ్యక్షులు రేగుంట రమేష్, నాయకులు దాసరి లచ్చన్న, కొండ చంద్రశేఖర్, పుదరి ప్రభాకర్, పెంట రమేష్, ఆది సంజు, మీనం ఆగయ్య, సూరం సతీష్, విజయ్, శంకర్, మోహన్ రెడ్డి, ఖదీర్, సత్యం, లక్ష్మణ్, ఫాయాజ్, ప్రసాద్ రామస్వామి, రాము, ప్రకాష్, జలీల్, సాంబయ్య, మహిళా నాయకురాళ్లు మెనం లక్ష్మి, లలిత, పద్మ, సరస్వతి తదితరులు పాల్గొన్నారు.
రావు గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం.
నాకు ఆడ లేపడానికి ప్రయత్నం చేస్తారు మీరు అందరూ. దయచేసి లేపకుండా.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై పిఎస్ఆర్, జై పిఎస్ఆర్, జై పిఎస్ఆర్, జై పిఎస్ఆర్.
గ్లాస్లీ.
చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రేమ్ సాగర్ రావు గారు ప్రతి సంవత్సరం ఎండాకాలంలో మన మంచిర్యాల పట్టణంలో నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలో కూడా చలివేంద్రాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అండ్ మన నిత్యం రద్దీగా ఉండే మార్కెట్ ఏరియాలో, బస్ స్టాండ్ ఏరియాలో, అలాగే ప్రధాన కూడళ్లలో కూడా మొత్తం మన మంచిర్యాల పట్టణంలో 6 చలివేంద్రాలను ఈరోజు ప్రారంభించడం జరిగింది. అలాగే నస్పూర్లో 2 చలివేంద్రాలను ప్రారంభించడం జరిగింది. ఈ ఎండాకాలంలో ఎవరైతే ప్రయాణికులు ఉంటారో, మార్కెట్లో పండ్ల కోసం వస్తారో వాళ్ళు ఎవరికి కూడా ఇబ్బంది కావద్దు అన్న ఉద్దేశంతో చల్లటి మినరల్ వాటర్ని ఆ ప్రజల దాహార్తిని తీర్చడం కోసం అందించడం జరుగుతుంది. అలాగే అంటే ఎక్కడ ఏ సమస్యలు మా దృష్టికి వచ్చినా కూడా అక్కడ రఘుపతిరావు ట్రస్ట్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు అనేటివి చేపట్టడం జరుగుతుంది.
మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి శ్రీ కొక్కిరాల ప్రేమసారావు గారు, పిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో శ్రీ రఘుపతి రావు ట్రస్ట్ ద్వారా ఈరోజు మంచిర్యాలలో పలు కేంద్రాల్లో చలివేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఇది పేద ప్రజలకు, అదేవిధంగా ఎండలా పడిన ప్రజలు తిరుగుతారు ఈ మంచిర్యాలలో పేద ప్రజలందరికీ మంచినీళ్ళు అందే విధంగా ఈరోజు చల్లని నీళ్లను అందుబాటులో తేవడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఈరోజు మంచిర్యాలలో మరి బస్టాండ్ ఏరియాలో, అదేవిధంగా రైల్వే గేట్ దగ్గర, అదేవిధంగా మన ఐబీలో, మన బెల్లమ్మ చౌరస్తాలో, మార్కెట్ ఏరియాలో చాలామంది ఏరియాలలో మరి వస్తూ పోతుంటారు, మంచిర్యాలకు వస్తూ పోతుంటారు. కాబట్టి వాళ్ళందరి దాహతిని తీర్చే మరి మా చల్లని దైవం ప్రేమసారావు గారి ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఈ యొక్క ఎవరైతే మరి ఎమ్మెల్యే కానీ, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ కానీ ఈరోజు నిన్న ట్యాంకర్లను ప్రారంభించడం జరిగింది. ఏదైతే ఇప్పుడు మంచిర్యాలను మరి మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్లు తీసుకొద్దామనేది చెప్పే ఉద్దేశంతో ఈరోజు మన మిషన్ భగీరథ ప్రారంభిస్తే ఈరోజు మళ్ళీ మా ట్యాంకర్ల ద్వారా పంపిస్తున్నట్టే మా దేనికి సంకేతం? మీరు చెప్పిన మాటలు నెరవేర్చకుండా ఈరోజు ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ మరి వాళ్ళ ఓట్ల కోసమే ఈరోజు దండుకోవడం కోసం ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి చెప్ప తప్పదు. ఎందుకంటే వాళ్ళ ఆ పురపాలక సంఘం అనే ఆ బోర్డు పెట్టి ఉండగా కూడా మరి వాళ్ళ ఫోటోలు వేసుకొని కూడా ఈరోజు ప్రచారం చేసుకున్నారంటే మీరు ఓట్ల కోసమే తప్ప ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి పేద ప్రజలను ఎక్కడ వేసిన గొంగలు అట్లా అక్కడే ఉన్నట్టుగా ఈరోజు పేద ప్రజలకు ఇలాంటి మీ వల్ల ఉపయోగం లేదు. రాబోయే రోజులలో ఇక్కడ మా మంచిర్యాల భగీరథుడు, అపర భగీరథుడు శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్ నాయకత్వంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతున్నాం. పేద ప్రజలకు అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు మరి ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వారి సేవనే వారికి పరమావిధంగా ఈరోజు చేస్తున్నారు. అదేవిధంగా అమ్మ కొక్కిరాల సురేఖ అమ్మ కూడా మరి ఎవ్వరికి ఎక్కడ ఆపద ఉన్నా కూడా వెళ్ళి మరి వాళ్ళకు ఏ విధంగా సహాయపడాలో ఆ విధంగా సహాయపడుతున్నారు. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం మేము 400, 500 రకాల పథకాలు మాకు ఉన్నాయని చెప్తున్నాం. కానీ ఇక్కడ మా మంచిర్యాలలో అంతకు మించి పథకాలు మరి కేవలం మా సురేఖమ్మ అదేవిధంగా ప్రేమసాగర్ నాయకత్వంలో వారి సొంత డబ్బుల ఖర్చుతో ఇలాంటి పథకాలు ప్రారంభిస్తున్నారంటే వారు మాకెంతో గర్వకారణంగా ఉంది. అలాంటి నాయకులను ఈరోజు మంచిర్యాల ప్రజలు ఖచ్చితంగా ఎన్నుకుంటారు. ఇప్పుడు ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడు గెలిపించుకుందామన్న ఉద్దేశంతో ఈరోజు ప్రజలు చూస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ పరిపాలన చూసి చూసి విసిగెత్తిన రోజులు ఇప్పటికే చాలా ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజలందరూ అర్థం చేసుకొని మన ప్రియతమ నాయకులు కొక్కిరాల సురేఖమ్మ అదేవిధంగా ప్రేమసాగర్ నాయకత్వాన్ని బలపరచాలని చెప్పేసి అందరికీ నమస్కారం. Thank you.
ఈరోజు మా ప్రియతమ నేత కొక్కిరాల ప్రేమసాగర్రావు సురేఖమ్మ గారి నేతృత్వంలో రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ తరఫున మంచిర్యాల పట్టణంలో ప్రధాన కూడళ్లలో మంచినీటి చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మినరల్ వాటరు ఏర్పాటు చేయడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. ప్రజలందరూ ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలని మేము కోరుకుంటూ, మరియు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న మా ప్రేమసాగర్ రావు గారి సురేఖమ్మలను మేము వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా టూ టౌన్లో కూడా రైల్వే గేట్ పక్కన చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి టూ టౌన్ ప్రజలందరి తరఫున కూడా మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సౌకర్యాన్ని ప్రజలందరూ ఉపయోగించాలని కోరుకుంటూ.